మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహా కృపను బట్టి ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ కనపరుస్తూ, మరి దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండం రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూద్దాము. చూడండి, ఇరవై ఐదో వచనంలో దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఇజ్రాయేలు దేవుణ్ణి దేవుడు చూచి ఉన్నాడండి. ఎందుకంటే యోసేపును ఎరుగునటువంటి రాజు వచ్చిన తర్వాత మరి ఐగుప్తులో నివాసం ఉన్నటువంటి గోష్ గోషేనులో మరి నివసిస్తున్నటువంటి ఇజ్రాయేలు ప్రజలు విస్తరించారు, ప్రబలి ఉన్నారు. మరి వారు ఎక్కడ మాకంటే ఎక్కువైపోయి మా మీద మరి ఆధిపత్యం చేస్తారేమో అనే భయముతోటి మరి ఫరో వారిని భయంకరమైనటువంటి ఇక్కట్లు, వెట్టి చాకిరి, భయంకరమైన కష్టాలు పెడుతూ ఉన్నప్పుడు మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చూచి వారి యందు లక్ష్యం ఉంచాడు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, మన పైన ఫరో వంటి అపవాది పనిచేస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఏ టైము ఏం జరుగుతుందో తెలియని పోరాటాలు, ఆత్మీయ యాత్రలో మనం ముందుకు సాగిపోతున్నప్పుడు ఎటు నుంచి ఏ నింద అనుభవించాల్సి వస్తుంది, ఏ అవమానము అనుభవించాల్సి వస్తుంది, ఏ మాట పడాల్సి వస్తుందో, ఎవరితో ఏ విధముగా మరి మాట్లాడినా అది తప్పు పట్టే పరిస్థితిలోకి అపవాది ఏ ఏ మాట విధానాన్ని బట్టి చిక్కిస్తాడో, యేసు ప్రభువును కూడా పరిసయ్యులు శాస్త్రులు మాట ద్వారా చిక్కించి ఆయన్ని పాప పాపము ఆయనలో ఉన్నటువంటి మరి ఏదైనా ఒక దోషం పట్టుకుందామని పొంచి తిరిగినట్లు ఈనాడు అపవాది మరి మరి ఇజ్రాయేల్ ప్రజల మీద ఏ విధంగా అయితే ఫరో పనిచేశాడో ఆ విధంగా మన మీద కూడా పనిచేస్తూ పొంచి తిరుగుతూ ఉండుండగా మన యొక్క జీవితాల్లో, మన ఆధ్యాత్మిక జీవితాల్లో మనము నిత్యము మరి ఆయన యందు ఉంటున్నటువంటి మన జీవితాల మీద ఆయన లక్ష్యముంచి ఉన్నాడు. నీ కుటుంబం మీద, నీ పరిచర్య మీద, నీ వ్యక్తిగత జీవితం మీద ఎక్కడ ఉన్నా సరే దేవుడు నీ యందు లక్ష్యముంచి ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఎందుకంటే యోసేపు దేశం కాని దేశంలో యవ్వనస్తుడుగా ఉన్నప్పుడు ఆయనని చూస్తూ ఆయన మీద లక్ష్యముంచి ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్ళాడండి దేవుడు. అదేవిధంగా నువ్వు కూడా యవ్వన ప్రాయంలో హాస్టల్లో చదువుతున్నావేమో, దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నావేమో, వ్యక్తిగతంగా నువ్వు సొంతగా వ్యాపారం చేస్తూ మరి నేను ఏ పాపంలో పడిపోకుండా నన్ను కాపాడు ప్రభా అని దినదినము దేవునికి మొరపెడుతున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ యందు నీ కుటుంబం అందు దేవుడు లక్ష్యముంచి ఉన్నాడు.
నీయందు నీ కుటుంబమందు దేవుడు లక్ష్యం ఉంచి ఉన్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నాం. ఎందుకంటే అపవాది అనేక రకాలుగా శోధిస్తూ ఉంటాడండి. ఎన్నో రకాలుగా మనుషు మనుషుల్ని గలిబిలి పెడుతూ ఉంటాడు, హృదయాల్ని కలవరం పెడుతూ ఉంటాడు. అయ్యో ఏంటిది అనేటటువంటి మరి వేదన హృదయంలో కలిగిస్తూ మన చుట్టూ పరి పరిస్థితులన్నీ కూడా అలా కల్పిస్తూ చూపిస్తూ మనల్ని శోధిస్తూ ఉంటాడు. కానీ భయపడవద్దు. దేవుడు ఈ రోజు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి మరి ప్రభువుని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము. ఎందుకంటే ఆప్తుల్ని పోగొట్టుకొని మరి మీ గొప్ప దైవ సేవకుడిని పోగొట్టుకొని మనం ఈ రోజు శోకంలో ఉన్నాం, కుటుంబం శోకంలో ఉంది. అయినను దేవుడు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు, కుటుంబాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ యందును నీ కుటుంబమందును దేవుడు లక్ష్యముంచి ఉన్నాడు. నిజంగా ఇట్టి వాగ్దానము దేవుడు మనకి ఈ రోజు ఎంతో మరి మనల్ని ప్రోత్సాహపరచడానికి ఇస్తూ ఉండగా భయపడక దిగులు పడక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ లోకంలో మమ్మల్ని ఎవరు చూడరు, లక్ష్యముంచరు, మా కష్టాన్ని, దుఃఖాన్ని, వేదన్ని, కన్నీటిని ఎవ్వరూ తొడవలేరు ప్రభా. కానీ నీవు మా యందు నాయన లక్ష్యముంచానని, నా కుటుంబం అందు, నా జీవితం యందు అయ్యా నువ్వు లక్ష్యముంచావని మాతో మా అందరితో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. మా పరిచర్యల మీద నీవు లక్ష్యం ఉంచినందుకు వందనాలయ్యా. మా ఆర్థిక స్థితిలో అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కుటుంబాల్లో పోరాటాలు, ప్రతి సమస్యపై నువ్వు లక్ష్యం ఉంచినందుకు నీకు వందనాలయ్యా. వివాహం కాని బిడ్డలు, విడిపోయిన కుటుంబాలు, కోర్టు కేసులు, అప్పుల భారాలు యేసు నామంలో మీరు లక్ష్యం ఉంచినందుకు వందనాలయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. స్త్రీలకు నాయన నీ యొక్క వివేచన ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే మా మీద అత్యధికమైనటువంటి అపవాది పోరాటము జరిగిస్తున్నారో అట్టి దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావం క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నామయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. మాయందు నీ యొక్క కృప, నీ లక్ష్యము ఉంచినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నామని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.